నా మరిది
ఇదిగోండి బెడ్షీట్ కూడా కొత్త బెడ్షీట్, కొత్త మంచం, దిండ్లు. ఎందుకంటే మా మరిదిది పెళ్ళి ఉందండి, అందుకనేసి మొత్తం అయితే ముందుగానే అరేంజ్ చేసేసింది కోడలకి, కొత్త కోడలకి. అన్ని వైట్, ఇది కూడా వైటే అత్త, బాగుంది
ఇలాంటి దిండు వేసుకోవడానికి వచ్చింది. కొబ్బరి దిండు, కమ్మలు,
చూడండి. దిండు కూడా చాలా కాస్ట్లీ.
ఆర్థోపెడిక్ ఇది బ్యాక్ పెయిన్ రాదు. ఇది బెడ్ కూడా కొంచెం
బెడ్ కూడా బాగుంది అసలు, కంపెనీ బెడ్ అండి ఇది కూడా. నడువులేమి అట్లా నీళ్ళు కమ్మాలండి ఇది.
నీల్కమల్ ఆర్థోపెడిక్ నీల్కమల్ అంటే బ్యాక్ పెయిన్ రాదు.
చూడండి చాలా బాగుంది బెడ్ వచ్చేసి. మంచం కూడా కలర్ కూడా చాలా బాగుందండి, నాకైతే చాలా నచ్చింది. మొత్తం సెలక్షన్ కూడా బాగానే ఉంటది. కర్టన్స్ కూడా చాలా బాగుందండి కలర్ కూడా. ఎందుకంటే మనం పెయింటింగ్ గోడకి ఏ పెయింటింగ్ ఉందో దాని కాంబినేషన్ అయితే సూపర్ ఉంది.
మా అత్త బెడ్ వేయడంలో హోటల్లో 5 స్టార్.
ఇదిగోండి ఇదిగోండి 5 స్టార్ హోటల్ లెక్క ఉంటది కదా బెడ్, ఆ విధంగా అయితే సెట్ చేస్తుంది. చాలా బాగుందండి అసలు. నాకైతే ఈ బెడ్ మరి మరి చాలా బాగా నచ్చింది. ఒకవేళ మీకు నచ్చితే కామెంట్ రూపంలో కామెంట్ చేయండి ఫ్రెండ్స్, ఏ విధంగా ఉండేది బెడ్ కానీ, బెడ్ మీద ఉండే బెడ్షీట్ కానీ, దిండ్లు కానీ సూపర్ అండి అన్ని. మొత్తం ఫ్రిడ్జ్ కూడా తీసుకొచ్చిందండి ఫ్రెండ్స్, కొత్త ఫ్రిడ్జ్ కూడా కొత్తదే మా మరిది కోసం అయితే. మొత్తం ఏది సెకండ్ హ్యాండ్ అయితే ఏం వాడలేదు, తీసుకుందాము సెంటిమెంట్ మొత్తం ఏదైనా ఫస్ట్ క్వాలిటీ తీసుకోవాలి మనము అనేసి. చూడండి ఫ్రిడ్జ్ అయితే కలర్ కూడా చాలా బాగుందండి, మొత్తం తీసుకొచ్చింది. కర్టన్స్ కూడా చూడండి చాలా ఎక్సలెంట్ ఉంది, కలర్ కూడా కాంబినేషన్ కూడా. ఇంటికి మనం ఎట్లా కావాలనేసి ఆ విధంగా డెకరేషన్ అయితే తెచ్చుకుంది. చూడండి మంచం అయితే సూపర్ ఉంది అసలు. దీని కవర్లు కూడా చూడండి, మొత్తం వైట్ అంటే చాలా ఇష్టం. తీసుకుంటే మంచి క్వాలిటీ తీసుకోవాలి, మన రేటు గురించి ఆలోచించకుండా తీసుకోవాలనేసి మా అత్త అభిప్రాయము. అందుకనేసి పెద్దదే తీసుకుంది, మంచిగా తీసుకుంది మంచం కూడా. మళ్ళీ మళ్ళీ కొనం కదా, ఏవైనా వస్తువులు ఒక్కసారి తీసుకుంటే మంచిగా ఉంటుంది. చూడండి కిచెన్ చూపిస్తారా ఫ్రెండ్స్? ఫ్రెండ్స్ చూడండి మళ్ళీ ఇది కూడా, ఎందుకంటే రథానికి మాకు పెళ్లి కొడుకు రెడీ చేస్తాం కదా, అందుకనేసి బోలం కూడా చూడండి ఎంత మందం. నేను చెప్పిన ఎందుకు ఎంత మందం అంటే లేదు బాగా మందంగా ఉంటే బాగుంటుంది అనేసి తీసుకుంది. మొత్తం ఐకియాలో తీసుకుందంట. మేము కూడా ఐకియా మొత్తం దగ్గరికి వెళ్ళాము. అప్పుడు మేము యూట్యూబ్ స్టార్ట్ చేయలేదు కాబట్టి మేము తీయలేదు. చూడండి స్పూన్లు కూడా మొత్తం ఐకియాలోనే, మంచి చాలా మందం అండి, క్వాలిటీ కూడా బాగుంటుంది ఐకియాలో. గిన్నెలు కానీ మొత్తం సెకండ్ హ్యాండ్ అనేది ఏం లేదండి. రేటు కూడా చూడండి అట్నే ఉంది, అసలే తీయలేదు. మొత్తం మిక్సీ కూడా కొత్తదే, మొత్తం అప్పటికప్పుడు కానీ మొత్తం కావాలనేసి మొత్తం తీసుకుంది కొడుకు కోసము. ఇలాంటి తల్లి ఉంటే మంచిదే కదండి, అసలు ఎవరికి అదృష్టం అందరికీ రాదండి. తల్లి అన్ని కొడుకు ఆలోచించి మంచిగా ఉండి తీసుకునే. మళ్ళీ స్టాండ్ చూడండి, నాకైతే చాలా నచ్చింది. సింపుల్ ఉంది, హెవీగా లేకుండా సింపుల్గా చాలా బాగుందండి స్టాండ్ అయితే. ప్లేట్లు కూడా సింపుల్గా అన్ని మనం ఏం కావాలంటే అవి. ఇవి కూడా చూడండి ఐకేలోనే మొత్తము చాలా సింపుల్గా ఉండేది చూడండి. అసలు నాకైతే చాలా నచ్చాయండి అసలు మొత్తం ఐకేలోనే. ఎందుకంటే ఎప్పుడు జనరేషన్ మారే కొద్దీ ఐటమ్స్ కూడా అన్ని మారాయి. చిన్న చిన్న డబ్బాలు, పోపు డబ్బాలు ఇవన్నీ వేసుకోవడానికి చాలా బాగున్నాయి. ఎక్కువ సామాన్ ఉన్నా కూడా ఒక విధంగా ఉంటుంది. డబ్బాలు కానీ స్టాండ్ కానీ ఐకేలోనే ఉంది మొత్తము. మొత్తం అన్ని కొత్తవి కొనేసింది. ఈ డబ్బాలు కానీ ఇవి కూడా చూడండి ఎంత బాగుంటాయో, చాలా బాగుంటాయి అసలు. ఎక్సలెంట్ ఉంది. మొత్తం 5 వచ్చినాయి. చిన్న చిన్న డబ్బాలు. గంటె చూడండి ఎంత పెద్దగా ఉందో, ఇట్లా ఉండాలి గంటలు. మా ఇంట్లో అయితే చిన్నగా ఉంది ఫ్రెండ్స్, ఏం చేస్తా, మా అత్త హైదరాబాద్ ఉండేది కాబట్టి మొత్తం ఆ ఐటమ్స్ అన్ని కొత్త మోడల్స్ తీసుకొచ్చింది. ఇది కూడా చూడండి స్టాండ్ అయితే పల్లెలు పెట్టుకోవడానికి, పల్లెలు కూడా చూడండి కొత్తవి, అన్ని కొత్తవి మొత్తం. ఇదైతే మన వంటలు మొత్తం పెట్టుకోవడానికి కొత్త ఐటమ్స్. మనం ఏమి సింక్ అయితే పాడైపోతుంది అట్లా లేకుండా పైన పెట్టేసుకుంటే చాలా నీట్గా ఉంది. అసలు బరువు కూడా చూడండి ఎంత బాగా పట్టుకుందో. ఇవి కూడా దీంట్లో ఇన్ని ఐటమ్స్ ఎన్ని పడతాయి, అట్లా బాగుందండి. ఇది కూడా చాలా బాగుంది మోడల్. మనం మారే కొద్దీ, జనరేషన్ మారే కొద్దీ ఇవి కూడా కొత్త కొత్త ఐటమ్స్ అయితే వచ్చినాయి. చాలా బాగుందండి అసలు. అంట్లు తోమేసి పైన పెట్టేసుకుని ఇట్లా ఖరాబ్ కాకుండా సింకు బాగా నీట్నెస్గా ఏమన్నా నీళ్ళు పడ్డాయి కూడా కిందికి వెళ్ళిపోతాయి. చాలా బాగుంది ఫ్రెండ్స్ అన్ని మొత్తం. ఇది కూడా చూడండి బట్టలు వేసుకోవడానికి. మా ఇంట్లో అయితే వేరే మోడల్ ఉంది, మా అత్త ఇది కొత్త మోడల్ కాబట్టి చాలా బాగుందండి. ఇది బకెట్లు మొత్తం. మళ్ళీ ఇవి కూడా చూడండి బకెట్ అసలు చాలా ప్లెయిన్ ఉంది బకెట్, అసలు ఏం కాకుండా మనం ఏమైనా ఖరాబ్ అయినా కూడా మళ్ళీ ఎమ్మటే క్లీన్ చేసుకోవచ్చు. చాలా బాగుంది.
బకెట్ ఈజీ, చాలా స్మూత్గా ఉంటుంది. చూడండి మరి బకెట్ దీంట్లో ఏం తెచ్చిందో చూద్దాం. నాప్కిన్స్ అయితే తెచ్చింది. స్టవ్ క్లీన్ చేయడానికి అయితే ఈ విధంగా అయితే తీసుకొచ్చింది స్టవ్ తుడుచుకోవడానికి. ఇది వచ్చేసి సరుకు నీళ్ళు వేసి దీంట్లో వేసి ఇట్లా మన గ్యాస్ స్టవ్ మీద వేసి మళ్ళీ నాప్కిన్స్ వేసి తుడిస్తే బాగా నీట్గా వస్తుంది, ఖరాబ్ కాకుండా ఉంటుంది. మరి స్క్రబ్ అండి ఇది. ఇది వేసి మరి ఇట్లా మొత్తం టైల్స్ అంతా తుడిస్తే చాలా నీట్గా అయిపోతుంది. ఇంక ఎక్కువ ఇది కాకుండా చాలా ఈజీగా బాగుంటుంది అసలు. అన్ని మొత్తం ఐకియాలోనే తీసుకుందండి మా అక్క అయితే. చాలా బాగున్నాయి ఐటమ్స్. అక్కడ ఐటమ్స్ కూడా చాలా బాగుంటవి అసలు. ఇది డబ్బా కూడా చాలా క్లాస్గా చాలా బాగుందండి, సింపుల్గా ఉంది అసలు. నేను అనుకున్న ఖర్చు ఏమో అనుకున్నా ఇది మామూలుగా, కానీ దీనికి గ్యాస్కు వాడేసుకుంటా నేను, చాలా బాగుంటది అనేసి మొత్తాన్ని. పిల్లో ఇది వచ్చేసి గ్యాస్ తుడచడానికేనండి ఇదైతే చాలా బాగుంది. ఇదిగోండి ఇవి కూడా కొత్త ఐకియాలోనే తీసుకుందంట. ఇదిగో మా పొద్దున మా ఆయన వచ్చి బిగించినాడు. ఇట్లా చూడండి, దీనికి ఇట్లా వస్తాయి ఈ స్టిక్కర్ తీసేసి దీన్ని తగిలిచ్చేసి ఇట్లా అతికిచ్చేయడమే. చాలా ఈజీ, మేకులు తగిలించుకోకుండా ఏం లేకుండా చాలా బాగుంది ఫ్రెండ్స్. నాకైతే అన్ని బాగా నచ్చినాయి. మీకు కూడా ఎలా ఉందో చూసి చూడండి. ఇదైతే సోఫా అయితే కాస్ట్ వచ్చేసి 1.5 లక్ష అంటే అండి. చాలా బాగున్నాయి. ఎందుకంటే ఇది మనం ఇట్లా రౌండ్ వేసుకుంటాము చైర్ అనమాట. ఇది మనం ఇట్లా లూగుతాం కూడా కూర్చొని కూడా ఆ విధంగా సెట్ అయితే ఈ మొత్తం సెట్టింగ్ అయితే చాలా బాగున్నాయి అండి అసలు. మా ఆయన అయితే నిద్రపోతున్నాడు. బాగుంది. అక్కడ హైదరాబాద్ లో తీసుకొచ్చింది కాబట్టి ఐటమ్స్ అంతా చాలా బాగుందండి అసలు. కలర్ కాంబినేషన్ ఇంటికి ఏది సెట్ కావాలో ఆ విధంగా అయితే సెట్ చేసుకొని తీసుకొచ్చింది. మొత్తం మా అత్తకి సెలక్షన్ అయితే బాగుంది కాబట్టి చైర్లు కూడా 2 చైర్లు సింపుల్ గా, ఏవి ఎక్కువ ఇంట్లో ఉండకుండా 2 చైర్లు చాలు సింపుల్ గా. ఎందుకంటే మన సామాన్ ఎక్కువ ఉన్నా కూడా వేస్ట్ గా ఉంటుంది అనేసి తీసుకొచ్చింది ఫ్రెండ్స్. ఓకేనా? మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మా ఐటమ్స్ ఎట్లా ఉన్నాయో మీరు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మా మరిది పెళ్ళికి అయితే మొత్తం అన్ని మా అక్క తీసుకొచ్చి అరేంజ్ అయితే చేసేసింది. ఓకే, బాయ్ అండి.